హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మన కళ్ళ ముందు చీదర పెడుతూ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్స్ గురించి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కొన్ని విషయాల్ని ట్రోల్ చేస్తూ, వైసీపీ వాళ్ళు, తెదేపా వాళ్ళు కూడాను యూట్యూబర్ల టీం అంటే ఈ వీడియోలు చేసేవాళ్ళు, పోస్టులు పెట్టేవాళ్ళు, వాట్సాప్ యూనివర్సిటీల్లో సైతం చేస్తున్నటువంటి ఒక చీదర ఎంతగా అంటే, ఇప్పుడు వాడెవడో ఉంటాడు, సినిమా నటుడు రాజ్ తరుణ్, వాడి ఉంపుడు గత్తె, వాళ్ళిద్దరి గొడవని ఎందుకు, అది వాళ్ళ పర్సనల్ కదా. అలాగే మోహన్ బాబు వాడు వాడి కొడుకులు ఎందుకు కొట్టుకుంటారు, ఆ కొట్టుకోవడాన్ని వీళ్ళు హైలైట్ చేయడాలు, ఇంకేం సమస్యలు లేవు, ఇంకేమీ లేవు అన్నట్టు. లేదా అఘోర, అది అసలు అఘోరీ అట, ఆడు మగాడు ఇంకెవరినో. ఈ ఎంత చీదరంటే ఈ చీదర, ఇక ఆ చీదరలో మహా చీదర ఏంటంటే మెగా చీదర. ఈ మెగా ఫ్యామిలీ అనేటటువంటి సినిమా నటులు, వాళ్ళ కూతుళ్ళు, కొడుకులు, వాళ్ళ వివాహేతర సంబంధాలు, లేకపోతే మల్టిపుల్ విడాకులు, మల్టిపుల్ పెళ్ళిళ్ళు. ఇక పీకే అనేవాడి ఆ పొలిటికల్ కమేడియన్ ముఖం ఇంత లావైపోయి ఇప్పుడు సినిమాలకు కూడా పనికిరాడేమో ఆ పొట్టకుండేసుకొని. అతడికి ఏది జరిగినా, ఆ మెగా ఫ్యామిలీలో పుట్టిన పిల్ల పిత్తినా సరే అదొక వార్త. అలాగే ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ అన్నవాడు, వాడి కొడుక్కి ఏదో అయ్యింది, సరే చిన్నపిల్లవాడు ఒక సెలబ్రిటీ కాబట్టి అదే అంటారు కదా, దరిద్రుడి పేదవాడి ఇంట్లో పెళ్ళైనా ఎవడికి పట్టదు, ధనవంతుడి ఇంట్లో కుక్క చచ్చిన చావి వార్తే అన్నట్టు. సరే అంత పోలికల్లో కాదు కానీ అతడి కొడుకు చిన్ని పిల్లవాడు, పసివాడికి కలిగిన బాధ కాబట్టి ప్రపంచం బాధపడుతుంది కాబట్టి అందరూ సానుభూతి చూపించారు. నేను కూడా ఆ పిల్లవాడిని ఈశ్వరుడు కాపాడాలని అన్నాను. ఎందుకంటే ఎవరమైనా అలాగే స్పందిస్తాం, అది సంస్కారం లక్షణం. అంతేగాని పీకే గనక జగన్కి ఇక్కడ తగిలితే రాయి అతడే విసురుకున్నాడేమో, రాయితో కొట్టుకున్నాడేమో, నాకు ఇంకా ఏది తెలియదు కదా అనేంత కుసంస్కారం అయితే చూపించాం. ఇక అతడి రష్యన్ చిప్, అదేనండి రష్యన్ భార్య అన్నా లెజినోవా సంథింగ్, ఆవిడ తిరుపతికి వెళ్ళిందట. తిరుమలలో తలనీలాలు సమర్పించిందట. మా ఊర్లో అమ్మవారి జాతర జరుగుతుంటే బీరప్ప డోళ్ళని పెద్ద ఉంటాయి, అది పట్టుకుని డామ్ ఢామ్ ఢామ్ అని కొడతారు. అట్లా ఢామ్ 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 అని కొట్టడమే. ఎంత చికాకేస్తుందంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం కదా. ఒకడు ఎక్కడికైనా గుడికి వెళ్ళాడు, దర్శించుకున్నాడు, అందరూ ఎంతోమంది వెళ్తూ ఉంటారు. సరే సెలబ్రిటీ కాబట్టి, సెలబ్రిటీ పిత్తినా వార్తే కాబట్టి సరే వేసామనుకో, ఎన్నిసార్లు దానికి అంతు దరి ఉండదా? ఈ చీదర నా అనుభవం.